Welcome back to our channel. రైతులకు మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి నిధులు అనేవి అయితే ఈ యొక్క బడ్జెట్ అయితే తెలంగాణ ప్రభుత్వం కానివ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వచ్చు, గుజరాత్ ప్రభుత్వం కానివ్వచ్చు, మధ్యప్రదేశ్ ప్రభుత్వం కానివ్వచ్చు, కర్ణాటక ప్రభుత్వం కానివ్వచ్చు, ప్రతి ఒక్క రాష్ట్రానికైతే రైతులకు మద్దతుగానైతే నిలిచేందుకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కు సంబంధించి రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు ఖాతాలోకి అయితే జమ చేస్తుందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ఇప్పుడు మనకి చూసుకున్నట్టయితే పెద్దపీట వేస్తూ raithubharosa పథకం అనేది అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా మరియు రైతు బీమా పథకం కోసం నిధులు సమీకరణపై అయితే రాబోయే కేబినెట్ సమావేశంలో చర్చించినట్లు సమాచారం. ఇప్పటికే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూసుకున్నట్టయితే మూడు వారంలో అయితే ఈ యొక్క raithubharosa జూన్ మూడు వారంలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క రైతుకైతే పెట్టుబడి సాయం అయితే అందించబోతున్నామని అయితే చెప్పడం జరిగింది. పది ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అనేది అయితే రిలీజ్ చేసేందుకైతే కసరత్తు అయితే ఇప్పటికే చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇప్పుడు ఉన్నది ముందున్నది అయితే మనకు వానాకాలం అన్నమాట. సో వానాకాలం సీజన్ అయితే రావడం అయితే జరిగింది. ఈ యొక్క సాగుకు సంబంధించి కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే యాసంగి సీజన్ అయితే ప్రభుత్వం అనేది అయితే రుణపడి ఉండదన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదని అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి అయితే మనకు ఆదేశాలు అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. సో ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్టయితే ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ ఎవరైతే చేసుకున్నారో అర్హులందరూ కూడా ప్రతి ఒక్కరైతే మీ యొక్క మొబైల్ నెంబర్తో అయితే ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేది పెంట పెట్టుబడి సాయం అనేది అయితే వానాకాలం వీరు ఇప్పుడు వరి కాటంలోపు ఏదైతే ఏదైతే పూర్తయ్యేలోపు వచ్చేసి ప్రభుత్వం అనేది అయితే పంట పెట్టుబడి సాయం అనేది అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరో పక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకు ఐదు పది ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా మనకి ఇప్పటికే ప్రభుత్వం అనేది అయితే రుణపడి ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అనేది అయితే రైతులకైతే ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్న raithubharosa పథకం కోసం అయితే మూడు వారంలోనైతే వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎట్టకేలకైతే ఈ యొక్క యాసంగి సీజన్ అయితే పూర్తి కావాల్స్తుందన్నమాట. ఈ నిర్ణయం ఇప్పుడు రైతులకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మద్దతు, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కలిస్తే ఖచ్చితంగా అన్నదాతల బాధ్యతలను అయితే తెలియక చేయనుంది. ఈ పథకాలతో పాటు కేంద్ర మరికొన్ని పథకాలను కూడా రైతులకైతే అందిస్తుంది. అయితే ఇటీవల మనం చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఈ ఏదైతే మనకు బడ్జెట్ ఏదైతే ఉందో రైతులకు వచ్చేసి అయితే పీఎం కిసాన్ చూసుకున్నట్టయితే మూడు లక్షల వేల కోట్ల రూపాయలు అనేది ఆర్థిక సాయం అన్నమాట. రైతులకైతే మరీ ముఖ్యంగా ఇప్పుడు రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయి. ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే రైతుల అకౌంట్లో అయితే నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే జమ చేయబడుతుంది అన్నమాట. కేంద్ర ప్రభుత్వం అనేది మనకైతే అతి త్వరలో వచ్చేసి ట్వంటీ వన్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతులకైతే మద్దతుగా నిలుస్తూ మనకు ఈ యొక్క బడ్జెట్ అనేది కూడా పెంపు చేసిన తర్వాత ఆర్థిక సాయం అనేది అయితే పెంపు చేస్తున్నట్లు మనకైతే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. నిధులు జమ వివరాలు తెలుసుకోవాలంటే అదే పెట్ వెబ్సైట్లో వచ్చేసి మనకు అధికార వెబ్సైట్ ఏదైతే ఉందో పీఎం కిసాన్ డాట్ డాట్ ఇన్లో వచ్చేసి మీ యొక్క స్టేటస్ అనేది అయితే ఆప్షన్లో నమోదు చేసి ఓటీపీ ద్వారా లబ్ధిదారుల స్టేటస్ అయితే చెక్ చేసి ద్వారా కూడా ప్రతి ఒక్కరైతే మీ యొక్క వినియోగదారులు అనేది అయితే మీరు అర్హులా కాదా లేదా లేదా మీరు ఇంతవరకు ఈకేవైసీ ప్రక్రియ ఒకళ్ళు పూర్తి చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే మనకు దీనికి సంబంధించి కూడా ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే మనకు ఈ యొక్క ఏదైతే ఉందో ఎండింగ్ డేట్ అయితే పూర్తయినట్లు తెలుస్తుంది అనమాట. అయితే రైతుల ఖాతాలో ఈ నిధులు జమ కాలేవంటే కొన్ని ముఖ్యమైన విషయాలు అది ఏంటంటే ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్నట్లయితే డబ్బులు అనేవి అయితే రెండు వేల ఖాతాలో పడుతున్నాయి అన్నమాట.